హాయ్ ఆల్, ఇప్పుడు మనము నెంబర్ సిరీస్లో ఒక ప్రాబ్లం చూసుకుందాము. ఇక్కడ మనకి ఒక సిరీస్ ఇచ్చారు, one comma four comma ten comma twenty two comma forty six. తర్వాత వచ్చే నెంబర్ ఏంటో చెప్పమన్నారు. ఇక్కడ ఆప్షన్స్ వచ్చేసి seventy six, eighty eight, ninety four, hundred ఇచ్చారు. మనకిచ్చిన సిరీస్ ఏంటి? One comma four comma ten comma twenty two comma forty six. అయితే ఇప్పుడు చూడండి, వన్ నుంచి ఫోర్కి ఎంత యాడ్ చేస్తే ఫోర్ వచ్చింది? వన్కి ఎంత యాడ్ చేస్తే ఫోర్ వచ్చింది? ప్లస్ త్రీ యాడ్ చేస్తే మనకి ఫోర్ వచ్చింది. అంటే one plus three equal to four. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత యాడ్ చేస్తే టెన్ వచ్చింది? Plus six. Four plus six equal to ten. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత యాడ్ చేస్తే మనకి ట్వంటీ టూ వచ్చింది? టెన్కి ఎంత యాడ్ చేస్తే ట్వంటీ టూ వస్తుంది? Plus twelve. Ten plus twelve add చేస్తే ట్వంటీ టూ వస్తుంది. ఇక్కడ ట్వంటీ టూకి ఎంత యాడ్ చేస్తే ఫార్టీ సిక్స్ వస్తుంది? Plus twenty four. Twenty టూకి ట్వంటీ ఫోర్ని యాడ్ చేస్తే మనకి ఫార్టీ సిక్స్ వస్తుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత యాడ్ చేస్తే నెంబర్ ఏది వస్తుందో చూడాలి. ఇప్పుడు మనం ఈ నెంబర్కి ఫార్టీ సిక్స్కి ఎంత యాడ్ చేయాలి? ఫార్టీ సిక్స్ ప్లస్, ఇదిగో ఇక్కడ చూడండి, ఈ కింద ఇక్కడ త్రీ అనేది రెట్టింపు అయితే మనకి సిక్స్ వచ్చింది, ఇంటూ టూ, త్రీ టూ జా సిక్స్. ఈ సిక్స్ అనేది ఇక్కడ రెట్టింపు అవుతూ వచ్చింది. ఇక్కడ సిక్స్ టూ జా ట్వెల్వ్, ఇక్కడ ట్వెల్వ్ కూడా రెట్టింపు అవుతా వచ్చింది. ట్వెల్వ్ టూ జా ట్వంటీ ఫోర్. ఇప్పుడు ట్వంటీ ఫోర్ ఇంటూ టూ చేస్తే ఎంత వస్తుంది? ట్వంటీ ఫోర్ టూ జా ఫార్టీ ఎయిట్. మనం యాడ్ చేయాల్సింది ఎంత? ఫార్టీ సిక్స్కి ఫార్టీ ఎయిట్ యాడ్ చేస్తే వచ్చేది ఎంత? ఫార్టీ సిక్స్కి ఫార్టీ ఎయిట్ యాడ్ చేస్తే మనకి ఆన్సర్ అనేది నైంటీ ఫోర్ వస్తుంది. So right answer is C, ninety four. Thank you all.